భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు బి రామయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యుడు హరి. రేపు పదహారవ తారీఖున భారతదేశ వ్యాపితంగా రైతాంగము, కార్మికులు కలిసి రైతు సమస్యల మీద, కార్మిక సమస్యల మీద సమ్మెకు పిలిపించారు. ఈ సందర్భంగా నిన్నటి నుంచి రైతులు ఢిల్లీని చుట్టుముట్టినారు. మోదీ ప్రభుత్వము రైతులేదో ఉగ్రవాదులు అన్నట్టు ఢిల్లీ చుట్టూ, సరిహద్దుల చుట్టూ బ్యారికేడ్లు పెట్టి, రోడ్ల మీద మేకులు పాతి, టియర్ గ్యాస్ ప్రవహించి, బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లను చేసి అనేక మందిని గాయపరిచారు. ఇవాళ రైతులు అడుగుతూ ఉన్నారు. ఏమని అడుగుతున్నారు? గతంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాడు రైతులు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, ఈ చట్టాలు నల్ల చట్టాలు, ఇవి కార్పొరేట్లకు మేలు చేస్తాయని చెప్పేసి ఒక సుదీర్ఘకాలంగా పోరాటం చేసినటువంటి నేపథ్యంలో మోడీ గారు ఆ చట్టాలను ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి రైతులు అడిగేటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరను మేము ప్రకటిస్తాము, దాని మీద కమిటీ వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన తర్వాత ఇంతవరకు దాని మీద ఊసే లేదు. కాబట్టి నువ్వు మాకిచ్చిన హామీని ఏం చేశావు? ఇవాళ మేము అడుగుతున్నటువంటిది మీరు చెప్పినటువంటి మాటే. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చే ముందర నేను కనీస మద్దతు ధరను పెంచి యాభై శాతము అధికంగా పెంచి నేను రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి మోడీ ఇవాళ చేతులెత్తేసి ఇవాళ రైతుల గోడును పట్టించుకునేటువంటి పరిస్థితులలో లేడు. ఇవాళ రైతులు ఏమడుగుతున్నారు? మాకు కనీస మద్దతు ధర C two plus fifty percent అని అడుగుతున్నారు. అంటే ఏంది? పంటకయ్యే మొత్తం ఖర్చు, ఆ భూమి మీద భూమికి చెల్లించే రెంటు పోను ఎంత పెట్టుబడి అవుతుందో అది తీసేసి దాని దాంట్లో ఒక యాభై శాతం అధిక శాతం రేటును నిర్ణయించి కనీస మద్దతు ధర ప్రకటించాలి, ఆ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించమని అడుగుతూ ఉన్నారు. ఇదేం గొంతెమ్మ కోరిక కాదు. ఎందుకంటే ఇవాళకి కూడా దేశంలో అరవై శాతం మందికి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి రంగం ఏదైనా ఉందా అంటే వ్యవసాయ రంగం. పోనీ వ్యవసాయ రంగం మీద ఒత్తిడి తగ్గించి ఇతరేతర జీవనోపాధి ఏమన్నా కల్పించినాడంటే ఈ మోడీ పదేళ్లలో ఒక్క పెద్ద ప్రాజెక్టు కూడా పెట్టలేదు, ఒక్క పెద్ద పరిశ్రమ కూడా పెట్టలేదు.
అటువంటప్పుడు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాల్సింది పోయి ప్రతి బడ్జెట్లోనూ మౌలిక వ్యవసాయానికి సంబంధించినటువంటి మౌలిక వసతులకు లక్ష కోట్లు కేటాయిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి మోడీ పన్నెండు లక్షల పన్నెండు వేల కోట్లు కూడా కేటాయించడం లేదు. ఇవాళ రైతులు అడుగుతున్నటువంటిది న్యాయమైనటువంటిది, గిట్టుబాటు ధర కల్పించండి అంటున్నారు. అట్లాగే వ్యవసాయ కూలీలు అరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత వ్యవసాయ కూలీలు కష్టం చేయలేరు కాబట్టి వాళ్ళకు పెన్షన్ ప్రకటించండి, పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వమని అడుగుతూ ఉన్నారు. అట్లాగే విద్యుత్, మీరు ఏవైతే విద్యుత్ చట్టం చేసినారో అది రైతులకు శాపంగా మారిపోతూ ఉంది. మీరు కరెంట్ల మీద మోటార్లు పెట్టి స్మార్ట్ మీటర్లు బిగించి విద్యుత్ మీద ఫీజులు వసూలు చేస్తే రైతులకు గిట్టుబాటు ధర కాదు, ఇన్పుట్ క్యాపిటల్ అనేటువంటిది పెరిగిపోతూ ఉంది, ఎరువుల ధరలు పెరిగిపోయింది, క్రిమిసంహారక ధరలు పెరిగిపోయినాయి, పనిముట్ల ధరలు పెరిగిపోయినాయి, కూలీలు పెరిగిపోయినాయి. ఇవన్నీ పెరిగినటువంటి సందర్భంలో మళ్ళీ అదనంగా కరెంటు కరెంటు మీద మీటర్లు బిగిస్తే, స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఇది అదనపు భారం అవుతుందని చెప్పేసి రైతులు వాపోతూ ఉన్నారు. న్యాయమైనటువంటి డిమాండ్లను తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ఏమో కార్పొరేట్లకు పద్నాలుగు లక్షల కోట్లు, పదహైదు లక్షల కోట్లు మాఫీ చేసేటువంటి ప్రభుత్వము రైతులకు ఎందుకు ఈ డిమాండ్లు పరిష్కారం చేయకూడదు? ఏమన్నా సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? రైతులు అసలు మొత్తం పంట ఎంత వస్తుంది? పది లక్షల కోట్ల పంట వస్తున్నట్టు మన దేశంలో అంచనా ఉంది. పది లక్షల కోట్ల పంట వస్తున్నప్పుడు వాళ్ళు మద్దతు ధర అడుగుతున్నారు. పోయినసారి మద్దతు ధర ఎంతకు? మొత్తం పది లక్షల కోట్లు పంట వస్తే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు మాత్రమే కనీస మద్దతు ధర ప్రకటించినారు. కాబట్టి రైతుల యొక్క డిమాండ్లు న్యాయమైనటువంటివి. ఇవాళ మోడీ మోడీ ప్రభుత్వము ఏం చెప్తున్నారు? అంత ఆదరాబాదరగా మేము కనీస మద్దతు ధరను ప్రకటించలేమని చెప్పేసి నిన్ననే వాళ్ళ వ్యవసాయ మంత్రి చెప్పినాడు. ఎన్ని రో ఎన్ని రోజులైందయా మీరు హామీ ఇచ్చి? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం పాటు చేసిన తర్వాత రెండేళ్ళు గడిచిపోయిందే. కమిటీ వేసినారే, ఆ కమిటీ ఏం రిపోర్ట్ ఇచ్చింది? ఆ కమిటీలో ఎవరిని పెట్టారు? ఎవరైతే మద్దతు ధర కోరుతున్నారో ఆ రైతు సంఘాలు, ఆ రైతు నాయకుల లేకుండా కమిటీని ఏర్పాటు చేసినారు. ఆ కమిటీ ఏమి రిపోర్ట్ ఇచ్చిందో ఇప్పటికీ తెలియదు. పొద్దున్న లేచిన వాళ్ళ నుంచి చెప్తా ఉంటారు, మేము డబల్ చేస్తామన్నాడు మోడీ. అబద్ధం కాదు ఇది. మోడీ ప్రకటించినాడు మేము రైతుల యొక్క ధరను డబల్ చేస్తామని. వ్యవసాయ పరిశోధన సంస్థ చేసినటువంటి లెక్కల ప్రకారము రైతుకు ఈ వాటికి ఉన్నటువంటి ఆదాయం ఏదంటే సన్నకారు చిన్నకారు రైతుకు కేవలము పదహైదు వేలు, పెద్ద రైతులు ఎవరన్నా ఉంటే ముప్పై వేలు. ఎక్కడ డబల్ చేసినారు? డబల్ చేయకపోగా ఎరువుల మీద సబ్సిడీ ఎత్తేసినారు, క్రిమిసంహారక మందుల మీద సబ్సిడీలు ఎత్తేసినారు. అంటే వ్యవసాయము పెనుభారంగా చేసింది.
సిగ్గుండాలి వీళ్ళకి. ఈ కమిషను కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని చెప్పినది స్వామి స్వామినాథన్ కమిటీ సిఫార్సు. ఆయనకేమో భారతరత్న అవార్డు ఇచ్చినారు. ఆయన చెప్పినటువంటి వ్యవసాయాన్ని పెంచి పోషించడానికి, ప్రోత్సహించడానికి, మౌలిక వసతులు పెంచడానికి ఆయన ప్రతిపాదించినటువంటి ఆరు సూత్రాలకు మాత్రం తిలోదకాలు ఇచ్చినారు. అట్లాగే విద్యుత్ ఉప చట్టాలను ఉపసంహరించుకోవాలని, వ్యవసాయ కూలీలకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఏవైతే ప్రధానంగా ఉన్నాయో ఆ డిమాండ్లను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రైతాంగం కూడా ఆలోచన చేయాలి. అక్కడ ఢిల్లీలో ఆ రైతులు చేస్తున్నటువంటి పోరాటం కేవలం పంజాబ్కో, ఉత్తరప్రదేశ్కో, హర్యానాకో సంబంధించింది కాదు. మొత్తం భారతదేశ రైతాంగాన్ని గురించి, రైతుల ప్రయోజనాల గురించి వాళ్ళు పాటుపడుతున్నారు. కాబట్టి రేపు పదహారవ తారీఖున జరిగేటువంటి రైతాంగ కార్మిక సమ్మెకు ఆంధ్రప్రదేశ్లోని రైతాంగము, ప్రొద్దుటూరులోని రైతాంగము మద్దతు తెలపాలని పిలుపునిస్తున్నాం. అట్లాగే ఇవాళ ఏం చెప్తారు, మేము రైతు పక్షపాతి, మేము రైతు పక్షపాతి అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ ఏం చెప్తారు వీళ్ళు? రైతులు ఇవాళ రైతులను పిట్టలను కాల్చినట్టు కాల్స్తూ ఉన్నారు, మనుషుల మాదిరి చూడడం లేదు. టియర్ గ్యాసు, అట్లాగే పెద్ద పెద్ద సిమెంట్ గోడలు అంటే కోటలు కట్టేసినారు ఢిల్లీలోకి వెళ్లకుండా. ఇట్లాంటి పనులు చేసి ఇవాళ ఏడు వందల మంది పోయిన సంవత్సరం చేసి పోయినసారి చేసినటువంటి ఉద్యమంలో ఏడు వందల మంది చనిపోతే వాళ్లకు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదు. అట్లాగే రైతుల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయలేదు. దీని గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడరు? ఈవేళ బీజేపీతో అంటకాగాలని చూస్తున్నారు కాబ కదా, మరి వీళ్ళు కనీసం రైతుల పట్ల వీళ్ళ స్పందన ఏంటి? మీరు కనీసం మద్దతు ఇస్తారా లేదా? మోడీతో మాట్లాడతారా లేదా? మీ మీరు చెప్పినట్టు మోడీ వింటామంటున్నారు కదా. పవన్ కళ్యాణ్ నేను చెప్తే మోడీ వింటాడంటున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా అంటగాగుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా నేను రైతులకు అండగా ఉంటా అంటున్నాడు. వీళ్ళ స్పందన ఏంటో కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు జరగబోయేటువంటి ఈ సమ్మెకు అందరూ కార్మికులు, రైతులు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయాలని చెప్పేసి, లేకపోతే ఈ దేశంలోని వ్యవసాయం అంతా కూడా కార్పొరేటీకరణ జరిగిపోతుంది. అంటే రైతులు వాళ్ళ పొలాల్లోనే వాళ్ళు కూలీలుగా, బానిసలుగా మారేటువంటి పరిస్థితిని దొడ్డిదారణ మోడీ తీసుకొని వస్తున్నాడు. పేరుకు నల్ల చట్టాలను, మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేసినాడు, కానీ విధానాలు మాత్రము కార్పొరేట్లకు వ్యవసాయాన్ని అప్పగించేటువంటి పరిస్థితిలోనే ఉంది. అందుకనే రెండు వేల పదమూడులో చేసినటువంటి భూచట్ట సవరణను విత్డ్రా చేసుకోవాలని రైతాంగం కోరుతా ఉన్నారు. ఒకవేళ రెండు వేల పదమూడవ భూచట్ట సవరణ విత్డ్రా చేసుకోకపోతే ఈ దేశంలో దొడ్డిదారణ వ్యవసాయ రంగంలోకి కార్పొరేట్లు వస్తారు, రైతులను బానిసలుగా చేస్తారని చెప్పేసి, రైతులు మేల్కోవాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా ఆలోచన చేసేటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా రైతాంగ పోరాటానికి స మద్దతు ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము పిలుపునిస్తున్నాము. మోడీ విధానాలని ఖండిస్తున్నాము. రేపు జరగబోయేటువంటి సమ్మెకు మా సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాము.